నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగర నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. మూడవ డివిజన్ మధురానగర్ ప్రాంతంలో జరిగిన కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ ఆదేశాల మేరకు నగర నియోజకవర్గంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానిక మూడు, పది, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది వార్డుల సచివాలయాల పరిధిలో ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రజాదర్బార్ కార్యక్రమంలో మౌలిక వసతులు, రోడ్లు, విద్యుత్, వీధి దీపాల ఏర్పాటు, డ్రైన్ కాలువల నిర్మాణం తదితర అంశాలతో పాటు నూతన పెన్షన్లు, ఇంటి స్థలాలకు పెద్ద ఎత్తున వినతులు వస్తున్నాయని తెలిపారు. అయితే నూతన పెన్షన్లు, ఖాళీ స్థలాలు మంజూరు అంశాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని, మౌలిక వసతుల కల్పన వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని మేయర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సంక్రాంతి కళ్యాణ్, పొత్తూరి శైలజ, మామిడాల మధు, గోవర్ధన్, స్పెషల్ ఆఫీసర్ శరత్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
నువ్వు మీ నువ్వు రావళ్ళే, మీ ఇంటికే మా వాళ్ళు వచ్చి చెప్తారు. ప్రకారం ప్రభుత్వం వారు ఏదైతే ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రభుత్వంతో పాటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఏదైతే మంచి ఆలోచనతో ప్రవేశపెట్టి ప్రజా దర్బార్ కార్యక్రమం నెల్లూరు నగర నియోజకవర్గంలో గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో ప్రతి వారం జరుగుతూ ఉంది. ఈరోజు అందులో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని మూడవ డివిజన్లో మధురా నగరంలో సచివాలయంలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత వారం పోయిన నెలలో కూడా ఇదే డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. గత ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఏదైతే అర్జీలు వచ్చాయో దాదాపు నూట డెబ్బై తొమ్మిది మంది అటు పెన్షన్లు కావచ్చు, హౌస్ సైట్స్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వివిధ రకాల సమస్యల మీద నూట డెబ్బై తొమ్మిది మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలన్నీ కూడా అధికారులు అందరూ పరిశీలించి మా స్థానిక నాయకులు, కార్పొరేటర్ గారు, డివిజన్ ప్రెసిడెంటు, క్లస్టర్ ఇన్ఛార్జి, స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ వచ్చినటువంటి అర్జీలు ఏమిటి, ఏం చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం అన్నీ కూడా చూసి ఎలిజిబిలిటీ ఉండి చేయగలిగి చేస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ లేకుండా ఇది రాని పరిస్థితులు ఏ కారణం చేత రాదో కూడా ఆ అర్జీదారుడికి వివరంగా కూడా చెప్పి ఉన్నారు. ప్రధానంగా ఎక్కువ శాతం పెన్షన్లు, హౌస్ సైట్స్ కోసం ఎక్కువ శాతం అర్జీలు ఇచ్చున్నారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో హౌస్ సైట్స్కి స్థలాలు లేవు.
టిడ్కో హౌసెస్ అందుబాటులో ఉన్నాయి. పేదలు ఎవరికైనా సరే టిడ్కో హౌసెస్ మాత్రం ఇవ్వగలే అవకాశం ఉంది. హౌస్ సైట్స్ ఏదైతే కేటాయించున్నారో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా ఇచ్చే గతంలోనే అన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. కాబట్టి కొత్తగా మళ్ళీ ఇప్పుడు హౌస్ సైట్స్ కావాలంటే ల్యాండ్ అక్విజిషన్ చేయాలా, ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా ఇక్కడ నగర నియోజకవర్గం ల్యాండ్ కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ అర్జీదారులందరికీ కూడా వివరంగా అన్ని విషయాలు చెప్పి వారు ఇచ్చినటువంటి సమస్యని పరిష్కరించదగిన వెంటనే పరిష్కరిస్తున్నాం, పరిష్కరించలేని ఏ కారణం చేత పరిష్కరించలేకపోతున్నామో సవివరంగా చెప్తున్నాం. గౌరవ మంత్రి గారు నగర నియోజకవర్గం మీద తనకేదైతే ఓట్లేసి అత్యధిక మెజార్టీతో డెబ్బై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలకి తన వంతుగా చేయాలని అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ రెండింటితో పాటు సారు, సారు కుటుంబం, సారు స్నేహితులు వీరి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం నెల్లూరు నగర నియోజకవర్గాన్ని నారాయణ సార్ గారు నాలుగు భాగాలుగా విభజించి నాలుగు డివి నాలుగు నలుగురు స్పెషల్ ఆఫీసర్ నియమించారు, నాలుగు క్లస్టర్లుగా విభజించారు. ఒక్కొక్క దానికి ఏడు డివిజన్లు పెట్టి పాటు పెట్టి ప్రతి వారం కూడా ఈ ప్రజా దర్బార్ అనేది ప్రతినిత్యం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసి
ఈరోజు ముఖ్యంగా ప్రజా దర్బార్ స్టార్ట్ అయ్యి ఒక నెల అయింది. ఈ ప్రజా దర్బార్లో ఎందుకంటే చాలామంది ప్రజలు ఎవరికి చెప్పాలో అర్థం కాక వాళ్ళు వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన మున్సిపల్ శాఖ మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ప్రతి వారం ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క సచివాలయాల్లో ఎక్కడ ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా నేరుగా మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇట్లా అప్లికేషన్ ఉంటుంది, ఈ అప్లికేషన్ తీసుకెళ్ళి ఇస్తే వెంటనే ఆన్లైన్లో నమోదు చేసి వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉందా లేదా, మీకు ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజుల్లో మీ మీ సమస్య పరిష్కారం అవుతుంది అనే దానికి నిదర్శనంగా గత వారంలో నూట డెబ్బై తొమ్మిది మంది అర్జీదారులు ఇస్తే దాంట్లో సుమారుగా మ్యాక్సిమం నూట నలభై అప్లికేషన్లు అన్నీ కూడా అందరికీ ప్ర ప్రజలందరికీ కూడా సాల్వ్ అయినాయి. మిగతా ముప్పై ఐదు చిల్లర అప్లికేషన్లు కూడా ఎందుకు కాలేదు అనేది కూడా వాళ్ళకి నిదానంగా వివరించి చెప్పమని చెప్పి అధికారులందరినీ కూడా మంత్రి గారు నారాయణ గారు ఆదేశించడం జరిగింది. ఈరోజు నెల్లూరు నగరంలో ఇరవై ఎనిమిది డివిజన్స్లో ఎక్కడ పట్టినా కూడా బ్రహ్మాండంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. దానికి నాయకులందరూ కూడా సహకరించడం, అలాగే మీడియా మిత్రులు కానీ అలాగే ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. మీరు కూడా దయచేసి ఎవరికి నెల్లూరు నగరంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ప్రజా దర్బార్ అని ప్రతి వారం పెడతారు. అక్కడ ఏ సచివాలయం కనుక్కొని మీరు హ్యాపీగా వెళ్తే అక్కడ మీరు ఈ అప్లికేషన్ కానీ ఇస్తే దాన్ని వెంటనే ఆన్లైన్లో ఎక్కించి పొందుపరిచి వాళ్ళకి ఆ సమస్యను తీర్చేదానికి ninety nine point nine percent ఖచ్చితంగా తీరుస్తారు. ఎక్కువగా పెన్షన్స్ అడుగుతున్నారు, పెన్షన్స్ ఇంకా కూడా రిలీజ్ కాలేదు, దానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఫైనాన్షియల్తో సంబంధించింది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో పదకొండు లక్షల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు మనకి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజు పదకొండు లక్షలని కొంత పూడ్చుకుంటా ఎక్కడ కూడా అభివృద్ధి ఆగకూడదనే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో, అలాగే నారాయణ గారి ముందు చూపుతో ఈరోజు అందరికి కూడా ఇస్తున్నారు. అలాగే పెన్షన్స్ కూడా త్వరలో మీరందరూ కూడా శుభవార్త వింటారు. ఖచ్చితంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే సొంత ఇల్లు సొంత ఇంటి కల నెరవేరాలో ముందుగానే పొంగూరు నారాయణ గారు ఎలక్షన్స్ అప్పుడు చెప్పారు. ఏమని చెప్పారంటే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ నేను సొంత ఇంటి కల నెరవేరుస్తానని చెప్పారు. ఖచ్చితంగా నెరవేర్చబోతున్నారు. ఒకవేళ ఇల్లు లేకపోతే పన్నెండు అంకణాల స్థలం, గతంలో లాగా తొమ్మిది అంకణాలు ఆరు అంకణాలు, గతంలో వైసీపీ పాలనలో ఆరు అంకణాలు ఇచ్చారు. కనీసం వాళ్ళ బాత్రూంలో ఆరు అంకణాలు ఉంటాయి. ఆ సీఎం బాత్రూమ్ కానీ, లేకపోతే మినిస్టర్ బాత్రూమ్ కానీ, లేకపోతే ఆ ఎమ్మెల్యే బాత్రూమ్ కానీ ఆరు అంకణాలు ఖచ్చితంగా ఉంటుంది. ఆరు అంకణాల బాత్రూంలో వాళ్ళు కిచెన్ కట్టుకోవాలా, బెడ్రూమ్ పెట్టుకోవాలా, అన్ని రకరకాల ఫెసిలిటీస్ పెట్టుకోవాలా. ఏమీ లేకుండా ఈరోజు పన్నెండు అంకణాలు ఇస్తానని చెప్పి బాబు గారు చెప్పడం, మా మా మినిస్టర్ గారు కూడా దాన్ని సైట్స్ వెరిఫై చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళకి పన్నెండు అంకణాలు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పన్నెండు అంకణాలు ఇచ్చేదానికి ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా ఏ సమస్యలు వచ్చినా కూడా, అన్ని రేషన్ కార్డు సమస్య కానీ ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా తీర్చేదానికి సాయశక్తుల మన మినిస్టర్ గారు ట్రై చేస్తున్నారు. అలాగే ఇక్కడుండే నాయకులు ప్రతి ఒక్కరు కూడా అదే పని మీద ఉన్నారు. అలాగే నోడల్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి గారు అయితే కనీసం ఎక్కడ ప్రజా దర్బార్ జరిగినా కూడా అక్కడ కూర్చొని లాస్ట్ వరకు ఉండాలి. నేను అబ్జర్వ్ చేస్తున్నా, లాస్ట్ వరకు ఉండి ప్రజల సమస్యలన్నీ విని మొత్తం ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఈరోజు అని కూడా అన్ని డేటా తీసుకొని కలెక్ట్ చేసుకొని ఎన్ని ఇదవుతున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రజా దర్బార్తో ప్రజలను కూడా మేము కూడా ఒక నాయకులుగా మేము కలవడం మాకు నిజంగా చాలా సంతోషంగా. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.